ఇక్కడ ఇవి చూసిన తర్వాత మా వాళ్ళు టాప్ టెన్ డిసీజెస్ కంట్రోల్ చేయడానికి ప్రపంచం అంతా ఎలాంటి ఎక్స్పెరిమెంట్ చేశారు అనే దానికి ఒక ఇది చేశారు. అందులో మీరు చూస్తే WHO కూడా ఒక అసెస్మెంట్ ఇచ్చారు. ఆ అసెస్మెంట్ ఏంటంటే as on today four member family, ఈ ఫోర్ మెంబర్ ఫ్యామిలీ సాల్ట్ ఐదు గ్రాములు పర్ డే, మంత్లీ ముప్పై రోజులు కాబట్టి వాళ్ళ అందరికి ఆరు వందల గ్రాములు సాల్ట్ వాడితే ఆ ఫ్యామిలీ ఐడిల్. అదే సమయంలో oil fifteen M L per day చొప్పున పద్దెనిమిది వందల ఎంఎల్ అంటే రెండు లీటర్లు అప్రాక్సిమేట్ గా వాడితే that is the ideal. Sugar ఇరవై ఐదు గ్రాములు ముప్పై రోజులు మూడు వేల గ్రాములు, దగ్గర దగ్గర త్రీ కేజెస్. అంటే ప్రతి ఒక్కరూ నలుగురుండే ఫ్యామిలీ ఆవరేజ్న ఆరు వందల గ్రాములు సాల్ట్, పద్దెనిమిది వందలు అంటే రెండు లీటర్లు ఆయిల్, మూడు వేల గ్రాములంటే మూడు కేజీలు షుగర్. ఇది ఆరు వందల గ్రాములు అంటే point six kgs of salt. మనం తెలియసో తెలియకుండా ఉప్పు ఎక్కువ వేసేసుకుంటున్నాం, బాగా టేస్ట్ ఉంటుందని. అక్కడి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవుతున్నాయి. This is ideal diet. రెండోది కూడా నేను చూశాను నిన్న, one of the best diet. Residential school కి వెళ్ళాను నిన్నే, Nandigama. Seven times small meal ఇస్తున్నారు. మార్నింగ్ నిద్ర లేస్తానే మిల్క్ బ్రేక్ఫాస్ట్, చిక్కీ ఒక స్నాక్, లంచ్, ఈవినింగ్ ఒక స్నాక్, మళ్ళా డిన్నర్, మళ్ళీ ఒక ఫ్రూట్, పడుకునే మునుపు ఐడిల్ ఫుడ్. ఈ ఏడు వల్ల పీరియాడికల్ గా స్మాల్ డోసెస్ ఏదైతే గ్లూకోజ్ లెవెల్స్ కంటిన్యూగా పనిచేస్తున్నాయి, అంటే ఎక్కువ రైజ్ అయిపోదు, తగ్గదు, ఎనర్జీ లెవెల్స్ కన్సిస్టెన్సీ ఉంటుంది, స్లీప్ బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. That is the ideal situation. అందరూ ఏడు సార్లు ఆరేడు సార్లు గానీ స్మాల్ మీల్ గానీ ప్రాక్టీస్ చేయగలిగితే that will the best. రెండోది నేను చెప్పింది ఇది కూడా, ఏదైతే ఆరు వందల గ్రాములు సాల్ట్, అదే మరి రెండు లీటర్లు మాక్సిమం ఆయిల్, ఇంకొక పక్కన మూడు కేజీలు షుగర్. ఈ రెండు తంబు రూల్ కింద గాని ఫ్యామిలీస్ అన్ని ప్రాక్టీస్ చేయగలిగితే చాలా డిసీజెస్ మనం కంట్రోల్ చేసుకునే పరిస్థితి వస్తుంది. This is regarding health గురించి. దీనికి సపోర్టింగ్ కింద ఒక hundred to three hundred bed multi speciality hospitals in all assembly constituency లో పెడుతున్నాం. ఇప్పుడు కొన్ని ఒకసారి డేటా మీరు చూస్తే నెక్స్ట్ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. డెబ్బై కాన్స్టిట్యున్సీ లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, నూరు బెడ్స్ కంటే ఎక్కువ ఉండేటివి. నూట ఐదులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు. కాబట్టి నూట ఐదు ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని అన్ని నియోజకవర్గాల్లో ఒక multi super speciality hospital minimum hundred beds, maximum viability బట్టి ఇంకా పెంచుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే hundred to three hundred beds multi speciality and super speciality hospitals in all assembly segments under P P P mode. ఇక్కడ వచ్చేటప్పుడు advanced and higher level of health care provide చేయడానికి తీసుకొస్తున్న రూరల్ ఏరియాలో, రిమోట్ ఏరియాలో. ఇంకొక పక్కన ఎక్కడికో రావాలంటే మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చి లేనిపోని సమయం లేకుంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. దీనికోసం హెల్త్ ని అందుబాటులో తేవడం కోసం, ఆరోగ్యాన్ని, ఆరోగ్య సేవల్ని వారికి అందుబాటులో పెట్టడానికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేస్తాం. ఇక్కడ బ్యాక్వర్డ్నెస్ అండ్ రిమోట్ ఏరియా, ఈ రెండు ఏరియా పెట్టుకొని, అక్కడ పరిస్థితులను పెట్టుకొని వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఫెసిలిటీ ఇప్పించడం మా బాధ్యత. వాళ్ళకు వయబిలిటీ లేకపోతే వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇచ్చి వాళ్ళని పికప్ చేస్తాం. అందుకే వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇంట్రడ్యూస్ చేసి ఈ ప్రాజెక్ట్స్ వైబిలిటీ అయ్యే వరకు వారికి అండగా ఉంటాం. New hospitals, green field hospitals అవసరమైతే సైట్ ఉంటే మేమే కూడా కన్సెషన్లు ఇస్తాం, కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తాం. అదే సమయంలో మేము స్టడీ చేస్తున్నాం. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా వీళ్ళు కొంతమంది చేశారు. అవన్నీ స్టడీ చేసి ఇంకా బెటర్ పాలసీ తీసుకొస్తాం. రేపు వాళ్ళు బిగినింగ్ లో ఈ సెట్ కావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆరోగ్యశ్రీ పేషెంట్ అక్కడ రెఫరెన్స్ ఇస్తాం. అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవుతుంది. అవుట్ పేషెంట్ కూడా ఆరోగ్యశ్రీలో పెడతాం. అప్పుడు వాళ్ళకి ఈజీ అవుతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, ప్రోత్సహిస్తాం, వాళ్ళు పికప్ అవుతారు. ఒక హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ లో వస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది.